చేద్దాం అసలు పడట్లేదు నా ధర్మాన్ని కాపాడుతున్నాను అని చెప్పేసి ఇంకా ఫ్యూచర్లో కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడితే తప్పకుండా ఇట్లాంటి చేస్తాం అన్నట్టు ఇండైరెక్ట్ ఫ్యూచర్లో వాళ్ళు ఒకవేళ సనాత ధర్మ ముసుకుల దాడి చేస్తే మేము బీమా కోరగ యుద్ధం దాడిలో మేము కూడా దాడి చేస్తాం మా కొత్త కాదు మేము ఐదు వందల మంది మే ఇరవై మంది నరికినోళ్ళము ఇలా మీరు కట్టెలు పట్టుకుని కరసాం లేకపోతే ఇక్కడ ఎవడు కూడా ఖాళీ ఉండడు మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి మేము ఎటువంటి చర్య కూడా మేము పాటు పాలు పాల్పడతాం అది కూడా దీన్ని స్వాగతిస్తున్నాం మేము సనాతన ధర్మాన్ని కాపాడుకుంటామని చెప్పేసి కొంత కూడా పోస్ట్ అయితే ఈ మధ్య నాకు ఒక ఆయన ఇన్స్టాగ్రామ్ రీల్లో ఏం పెట్టిండంటే నన్ను తిట్టిండు బాగా వీడు ఎవడో శ్రీకాంత్ అంట వీడు గలీజ్గా తిట్టిండు నేను ఆయన చెప్పినవరే మేమంతా అమ్మ గుట్టిన వాళ్ళమ్మరా మీరు బ్రహ్మగున వాళ్ళు కావచ్చు మేము అమ్మ పుట్టిన వాళ్ళం కాబట్టి ఈ సా ఇప్పుడు మాతృ మేము కాపాడుకుంటాం మీరు బ్రహ్మగుట్టి కాబట్టి నీకు తల్లివీలు వేదని చెప్పినాం ఇలా మీరు అన్నట్టు హైకోర్టు న్యాయవాదులు స్వాతిస్తుంటారు మూర్ఖులు అసమార్థులు ఎప్పుడు కూడా అజ్ఞానులు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆలోచనన్నీ స్వీకరిస్తారు అంబేద్కర్ వాదులు విజ్ఞానవంతులు మేము చదివినాం కాబట్టి ఖచ్చితంగా భారత రాజ్యాంగం వైపు ఆలోచన చేస్తాం ఈయన రాకేష్ కిషోర్ లాంటిలో డెబ్బై ఒక సంవత్సరం గట్టిగా ఎవడన్నా తుమ్ముతే చచ్చిపోయే ఈయనకు ఎందుకు సనాతన ధర్మం ముసుగులో ఇది రాకేష్ కిషోర్ దాడి అంటలేదు ఇది నరేంద్ర మోడీ అమిత్ షా మోహన్ బాబు భగవత్ దాడి ఇది ఆర్ఎస్ఎస్లు కలిసి చేపిస్తున్న దాడి ఈ డెబ్బై ఒక ముసులోకి ఏం పని హైకోర్టులో సుప్రీం కోర్టులో చెప్పుతని కొట్టే చెప్పులేత్తదా ఈయన తినడానికి స్పూనే సక్కలేదు చెప్పులు చెప్పులేతుందా కాబట్టి ఇవి అంత కుట్రా దళితులను మళ్ళీ ఊరవతలు ఉంచడానికి కుట్ర చేస్తారు అందులో ఆర్ఎస్ఎస్లో భాగంగా ఎంత జరుగుతుంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మన దగ్గర ఉన్న సంఘాలలో అందరూ కూడా ఆయన భజన చేస్తారు వాళ్ళందరూ కూడా ఒకటి గమనించాలి మీరు చరిత్రలో గొప్ప స్థానం ఉన్నది దాన్ని దిగదార్చుకోకండి ఎవరైతే పెద్ద మనుషులు మనం అనుకుంటున్నామో చరిత్రలో మీకు గొప్ప స్థానం ఉంది దాన్ని దిగదార్చుకున్నకోమవుతుంది పంజరంలో పిచ్చుక పంజరంలో బంద్ అయిపోయింది అక్కడనే ఆ చనిపెట్టాడు చూసుకోకండి మీరు ఆ పంజరం నుంచి బయటకు రండి ఇంకా సిగ్గు లేకుండా మనం బీజే పార్టీ అని చెప్తున్నారు చిన్న అంశము మీరు మీరు అనుకున్న అంశం సాధించాలని అనుకుంటారు అది చిన్న అంశము మళ్ళీ వాళ్ళకి భజన చేయకండి మీరు బతకం చేసుకోకండి ఎందుకంటే మేము తెలంగాణ వాళ్ళని చాలాసార్లు చెప్పిన సావర్కర్ వారసులు గుజరాత్ ఉత్తర భారతము సాయుధ పోరాటం చేసిన వారసులు మేము సావర్కర్ వారసులు కట్టెలు పట్టుకొని తిరగొచ్చు సాయుధ పోరాటం చేసిన వారసులు తుపాకులు పట్టుకొని తిరిగారు నీ నెలకు నా నెలకు చాలా డిఫరెంట్ ఒకవేళ మీరు అందరు సావర్కూర్ వారసులు కావాలనుకుంటే గుజరాత్కో ఉత్తర భారతానికో ఉత్తరప్రదేశ్కో మధ్య భారతానికి వెళ్ళిపోండి తెలంగాణ ఉండాలనుకుంటే ఇక్కడ సావర్కర్ వారసుల యొక్క ఆటలు పాటలు నడవాయి అది మేము చెప్పదలు నేనేమన్నా సుప్రీంకోర్టు జడ్జి కాదు ఈ దేశంలో రాష్ట్రపతికి రక్షణ లేదు ద్రౌపది ముర్మును కూడా అవమానించాడు నరేంద్ర మోడీ ఇప్పుడు నా పార్లమెంటు ఇప్పుడైనా పార్లమెంటు శంకుస్థాపనకు రాజ్యాధినేతలు రాష్ట్రపతి ప్రభుత్వలు ప్రధానమంత్రి మరి రాజ్యాధినేత రాష్ట్రపతిని రానినప్పుడు నువ్వు కాదా చెప్పండి రాష్ట్రపతిని అవమానించుండు రామ్నాథ్ కోవింద్ని అనుమానించుడు ఈ దేశంలో పేరుకు దళితులను ముందు వరుసలు పెట్టి దళితులన్నే కొట్టిస్తుండు నరేంద్ర మోడీ ఈ దళిత జాతి మీద దాడంటే దేశం మీద దేశ ప్రజల మీద దాడే ఇలా మేము అందరం మేమందరం నరేంద్ర మోడీ కమిషన్ వ్యతిరేకంగా మాట్లాడితే ఇలా మేము నక్సలడి చేస్తాం వాళ్ళని జైల్లో పెడతారు ఏం మాట్లాడదు నరేంద్ర మోడీ అంటే ఆయన రాముని అవతారం అంటే అబ్బా దేశభక్తులు అంటారు ఇదా ఇంకెన్ని సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది దళితులను లెక్క చూస్తురా చెప్పు ఎవడన్నా కలసేవకులు మోహన్ ప్రెస్ మీట్ పెట్టి అయ్యా ఈ దేశంలో దళితులు కూడా మన వాళ్ళే మన బిడ్డలను మన అక్కలను మన చెల్లెలను దళితులకి ఇవ్వండి తప్పెట్లేదు అన్నరా వాడు ప్రేమించిన వాడు సంపేస్తారు అన్న ర్యాలీలు తీసిరా కులాత్యాల వ్యతిరేకంగా ర్యాలీలు తీసిరా తీయలే పెట్రోల్ పెడితే ధర్నాలు చేసిరా చేయలే నిరుద్యోగమే ధర్నాలు చేసిరా చేయలే మరి ఏం చేసిర్రు కట్టెలు పట్టుకొని దింపాలి నేను అందుకే దళిత సంఘ నాయకులకు చెప్పదలుచుకున్నా మీరు సావర్కర్ గురించి ప్రచారం చేయాలి చేయాలకుంటే ఉత్తర భారతం పొండి సాయుధ పోరాటం చేసిన వాళ్ళ గురించి కొట్లాడాలంటే తెలంగాణలో ఉండాలి అందుకే గద్దరు ఒక మాట అన్నాడు సంఘం పెడదాము సంఘం చూద్దామరా అని గద్దరు అప్పుడు చెప్తే ఇప్పుడు విలేజ్ తిరిగేనా సంఘం పెడదామో సంసారం చూసుకుందామరో పెళ్ళాం పిల్లం కాపాడుకొని వీళ్ళ సంఘం పెట్టరు మీ సంఘాల ఏజెంట్ ఏంది ఉత్తర భారతాన్ని రాజకీయాలు తీసుకొచ్చి తెలంగాణ మీరుదురామా ఒకవేళ నువ్వు బీజేపీ పార్టీకే ఓట్లేమని చెప్పినా పెద్ద మనిషి మరి దళితుల మీద దాడి జరిగినప్పుడు మీరు మీ మీ నరేంద్ర మోదీతో ఎందుకు మాట్లాడియలే ఏ కృష్ణ నేను బాయ్ నువ్వు చోటే బాయ్ అని చెప్పినాడు మరి చెప్పలే కదా ఎందుకు చెప్పలే ఇది ఏకపక్ష దాడి దళితులను ఊహకొద పోడానికి బయలుదేరుతురు ముస్లింలు ఊసా కొత్తగా వచ్చిరు ఆదివాసులు ఊసా కొత్తగా వస్తారు నెక్స్ట్ దళితుల హుసా కొత్తగా వస్తారు మేము మాట్లాడొద్దా వెయ్యి శాతం మాట్లాడతాం అవును ఇప్పుడు నేను మొన్న ఒక మాట చూసిన చిన్న పిల్లగాడన్నా నల్లగొండలు లెక్కున్న వాడు ఆరు నెలల పోరాడు వానికి లాగు సెట్ తెలివి వాళ్ళు అయ్యో వాళ్ళకి శివులే చెప్తుండు ఏమని చెప్తుండు జయ శ్రీరామ్ మతం అని చెప్తుండు సిగ్గుందా వాళ్ళ అయ్యకు చిన్న పాలు దాగే పసిపోరానికి నువ్వు మతం గురించి ఉగ్రవాదం గురించి నూరిపోస్తావా చెప్పు ఇదా మతం గురించి ఎవడు మాట్లాడినవాడు ఉగ్రవాదే ఐఎస్ఐ ఉగ్రవాదుల ఆర్ఎస్ఎస్లు కూడా గంతే మనిషిని ప్రేమించిరా మీరు ఒకవేళ మనిషిని ప్రేమిస్తే దళితుల మీద దాడి దారితే మీరు ఎందుకు మాట్లాడలే మేము మనుషులమే కదా మేము వేస్తలేమా మా వాళ్ళు కరసాము కట్టలు పట్టుకుని మేము ఎట్లా తిరుగుతలేరా మరి ఎందుకు మాట్లాడలే దళితులను ఊతగొయ నరేంద్ర మోడీ అమిత్ షా మోహన్ భాగవత్ బయలుదేరిరు మీ యోగి నాయత్ యోగి ఆదిత్యనాథ్ గొప్ప రాము రాముని వారసులు అంటారు నీ రాముని వారసులని ఉత్తర భారతం దేశంలో దళితుల మీద దాడిదలు ఫస్ట్ స్థానం ఉంది తర్వాత రాజస్థాన్ ఉంది మరి ఎందుకు మాట్లాడలే మోడీ ప్రెస్ మీట్ మాట్లాడడా వంద సంవత్సరాలు ఇతర సందర్భం కర్రలు పట్టుకుని తిరిగిన వాళ్ళందరూ కలిసి ఓ ప్రెస్ మీట్ పెట్టండి దళితులు మన వాళ్ళ మన బిడ్డలను అక్కలను ప్రేమిస్తే కూడా తప్పు కాదు రాబాయ్ వాళ్ళు కూడా అని చెప్పి పెట్టుమాను మరి దాని వాకాల పుచ్చుకున్నా మరి పెద్ద అని కూడా మాట్లాడాలి కదా పెద్ద మాట్లాడు పెద్ద ఏమంటాడు ఏ ధర్మం ఊరవతలు పెట్టి నాకు తెలియదు అంటున్నాడు అన్నా నువ్వు నల్లకనం బట్టి ముప్పై ఏళ్ళు అవుతుంది నీకు తెలియదా ఇవన్నీ కూడా దళితులను ఊతకూత పోయడానికి అమిత్ షా మోహన్ భాగవత్ నరేంద్ర మోడీ కొంతమంది చెంచాలు బయలుదేరారు ప్రియమైన ప్రజలారా ప్రజాస్వామిక వాదులారా విద్యార్థులారా మేధావులారా దేశం అంధకారంలోకి వెళ్ళబోతుంది ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళం మనం మనం అందరం మళ్ళీ కర్రలు పట్టుకొని తిరిగితే ఈ దేశం అందకారంలో పోయి మళ్ళీ మూతికి ముంతా ముడ్డికి చీపురు తాటా గట్టే పరిస్థితి దానికి కొంతమంది చెంచాలను తొత్తులో పెట్టుకొని వాళ్ళు బయబ బయలుదేరారు కాబట్టి విద్యార్థులుగా ఈ నేల మీద పుట్టిన బిడ్డలుగా ఈ దేశ మూల వారసులుగా ఈ దేశాన్ని కాపాడుకుంటాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తాను ఈ సందర్భంగా దేశంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చెప్పదలుచుకున్నా యువకులకు చెప్పదలుచుకున్నా ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల సందర్భంగా ఊరిలో ఉన్న అన్ని పడ్డాలలో ర్యాలీలు తీసిరు కదా ఏ ఒక్క సెంట్రల్ మినిస్టర్ కొడుకు ర్యాలీ తీసిండా అమిత్ షా కొడుకు ర్యాలీ తీసిండా అరుణ్ జైట్లీ కొడుకు ర్యాలీ తీసిండా అరుణ్ జైట్లీ కొడుకు కర్ర మోసిండా కిషన్ రెడ్డి కొడుకు కర్ర మోసిండా మురళీరావు కొడుకు కర్ర మోసిండా మరి ఎవరి పిల్లలు మోసిరండి మేము మోసినాం మరి మా బీసీలు మా ఎస్సీలు ఎస్టీ మా యువకులు మసీరు మరి వాళ్ళు ఆర్ఎస్ఎస్ ప్రచారకుల ప్రథమ స్థానంలో రా చెప్పండి మీరు ఒకవేళ హిందూ మతమే గొప్పదని చెప్పే మురుకులు ఆరా మీ పిల్లలు కూడా నడిపించండి మేము కాదు నడుస్తున్నారు మీరు కూడా రాండి ఎవరు రాడు ఇదొక కుట్రా ఇది ఒక డ్రామా కాబట్టి డ్రామాను మేము ఖచ్చితంగా బద్దలు కొడతాం ఈ మధ్య ఏదైతే రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో సంగట జరిగిందో ఆ సంఘటనను తీవ్రంగా వ్యతిరేకిస్తూ నిరసిస్తూ సంఘం పేరు పెట్టుకున్న దళిత సంఘం పేరు పెట్టుకున్న అందరూ ఆ ఇష్యూ మీద మాట్లాడాలి ఒకవేళ మాట్లాడకపోతే మీరు ఖచ్చితంగా దళిత జాతి ద్రోహులుగా మేము ముద్ర వేస్తున్నాం మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ దళిత్యో ద్రోహులుగా రేపు భవిష్యత్తులో కూడా మీరు తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కొంటారు ఖచ్చితంగా మేము కొద్ది రోజుల జంగమని పల్లెకు కూడా పిలుపునిస్తున్నాం వందలాది మంది విద్యార్థులు కూడా మేము జంగమని పల్లెకు బయలుదేరుతాం